అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ సంఖ్యల పరిచయం,జతపరచడం,లెక్కించడం. కార్యకర్త లెక్కించడం కోసం ఆకులు, గులకరాళ్ళు, పూసలు వంటి సహజ వస్తువులు మరియు అంకెల కార్డులు, వాహనాలు, జంతువులు మరియు పక్షులు చిత్రాల కార్డులు సమకూర్చుకొని పిల్లలకి జత చేయడం, లెక్కించడం నేర్పించాలి. Math work book PP 1 page number 18, 19, 20, PP 2 12, 13, 14.
పిల్లలు, ఈరోజు మనం మ్యాథ్స్ బుక్ అంటే గణిత బుక్ లో అంకెలు జతపరచడం నేర్చుకుందాం. నేర్చుకుందామా? నేర్చుకుందాం అందరం. మనకి ముక్కు ఉంది కదా, మన బాడీలో ముక్కు ఉంది కదా. ఎన్ని ఉన్నాయి మనకి ముక్కులు? ఒకటే కదా ముక్కు ఉంది. మరి కళ్ళు ఎన్ని ఉన్నాయి? కళ్ళు రెండు ఉన్నాయి కదా. ఇదేంటి తెలుసా? ఏంటి? బండి, బైక్, స్కూటర్. స్కూటర్ కి ఎన్ని చక్రాలు ఉన్నాయి? రెండు. రెండు ఉన్నాయా? మరి సైకిల్ కి? సైకిల్ కూడా రెండు ఉన్నాయి కదా. మనకి కళ్ళు ఎన్ని ఉన్నాయి? రెండు. ఇదేంటి? ఆటో. ఆటోకి ఎన్ని చక్రాలు ఉంటాయి? మూడు ఉంటాయి. ఎన్ని ఉన్నాయి? 1, 2, 3 చక్రాలు ఉంటాయి కదా. కుక్కకి ఎన్ని కాళ్ళు ఉంటాయి? ముందు రెండు, వెనక రెండు, మొత్తం ఎన్ని ఉంటాయి? 4 కాళ్ళు ఉంటాయి. 4 ఉంటాయి కదా. మన చేతికి ఫింగర్స్ ఎన్ని ఉన్నాయి? 5. లెక్క పెట్టండి, కౌంట్ చేయండి. 1, 2, 3, 4, 5. ఎన్ని ఉన్నాయమ్మా? 5 ఫింగర్స్ ఉన్నాయి. మనం జతపరచుదాం అంకెల్ని. ఇక్కడ మనం రాళ్ళు, ఆకులు, బంతి, ఇవి క్రేయన్స్, బిల్డింగ్స్ బొమ్మలు తీసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ఒక బొమ్మ ఎక్కడుందో, రెండు బొమ్మలు ఎక్కడున్నాయో చూసుకొని జతపరుచుకుందాం. జతపరుద్దామా? 1 ఎక్కడుందో చెప్పండి, దాని పేరేంటో చెప్పాలి. బాల్ దగ్గరికి మనం గీత గీద్దాం. ఇప్పుడు 2 ఉంది కదా, 2 ఉంది కదా, 2 ఎక్కడ గీయాలి? ఆకులు బొమ్మలకు గీయాలి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 1 ఆకులు. 1, 2. ఇప్పుడు ఎక్కడ గీయాలి మనం? ఆకు దగ్గర గీయాలి. ఇదంతా 3. 3 ఎక్కడ గీయాలి చెప్పండి? వాటి పేరేంటో చెప్పాలి. రాళ్ళు అన్నమాట. 3 రాళ్ళు ఉన్నాయి, కౌంట్ చేయండి. 1, 2, 3. ఆ 3 రాళ్ళకి గీసాం కదా. ఈ 4 ఎక్కడుంది? మిగిలినవి ఇక్కడ గీయాలి. ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయండి. హాయ్ పిల్లలు,
మనం ఈరోజు అంకెల గురించి చెప్పుకుందామే. ఇదేంటిది? 1, ఇది 2, 3, 4, 5, 6. ఈ 6 నెంబర్స్ కనే మనం ఈ పెడదాం చూడండి. 1 నువ్వు పెట్టకూడదు, నేను పెట్టాక అప్పుడు పెడుతున్నాను. 1 1 అంటే 1 1 చూపించండి. 1 మీ వేలు చూపించండి. 1 1 ఇదిగో ఇదిగో 2 2 అంటే చూపించండి. ఇదిగో 2.
ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లలకు జత చేయడం, లెక్కించడం చాలా చక్కగా నేర్పిస్తున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.